Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవాలయానికి వెళ్ళినప్పుడు గంట ఎన్నిసార్లు మోగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన సంస్కృతి సంప్రదాయాల్లో గంటకి చాలా ప్రాధాన్యత ఉంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ తప్పకుండా గంట మోగిస్తారు. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా గంట మోగించాలి. అసలు గంట ఎందుకు మోగించాలంటే, ఆగమార్థంతు దేవానాం గమానార్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం అంటుంది శాస్త్రం. అంటే అర్థం ఏంటంటే, ఆగమార్థంతు దేవానాం, దేవతలను ఆహ్వానించటానికి, గమానార్థంతు రాక్షసాం, రాక్షస శక్తులను తరిమి కొట్టటానికి, కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం, దేవతలను ఆహ్వానించటానికి గంట కొట్టాలని సంప్రదాయంలో ఉన్న ఈ శ్లోకం మనకు చెప్పింది. అంటే ఎక్కడ గంట ఉంటుందో, ఎక్కడ గంట శబ్దం ఉంటుందో అక్కడికి రాక్షస శక్తులు ప్రవేశించవు, దేవతా శక్తులు మాత్రమే వస్తాయి. దేవతలు రాక్షసులు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎక్కడైతే గంట శబ్దం వినపడుతూ ఉంటుందో అక్కడికి తాము రామని రాక్షసులు దేవతలతో ఒప్పందం చేసుకున్నారు. అందుకే భూత ప్రేత పిశాచ బాధలు లేకుండా ఉండటానికి, ఎలాంటి ప్రయోగాలు పనిచేయకుండా ఉండటానికి ప్రతిరోజు ఇంట్లో గంట మోగించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం వచ్చిన విషయం భగవంతుడికి తెలియజెప్పటానికి కూడా గంటను మోగించాలి. అయితే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎన్నిసార్లు గంట మోగించాలో కూడా సంప్రదాయంలో మనకు చెప్పడం జరిగింది. దేవాలయంలో గంట మోగించినప్పుడు ఆ ఘంటానాదంలో ఓంకార శబ్దం వినపడుతుంది. అందుకే దేవాలయం లోపలికి వెళ్ళటానికి ముందు ఒకసారి గంటను మోగించి ఆ ఓంకారాన్ని మదిలో నిలుపుకొని దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వచ్చేటప్పుడు ఒకసారి గంటను మోగించాలని సంప్రదాయంలో చెప్పడం జరిగింది. లేదా దేవాలయం లోపలికి వెళ్లే ముందు ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక అనే మూడు రకాలైన తాపాల వల్ల వచ్చే సమస్యలు పోగొట్టుకోవటానికి 3 సార్లు గంట మోగించి దేవాలయంలోకి వెళ్ళాలి. మళ్ళీ దేవాలయం గర్భగుడిలో దర్శనం చేసుకుని బయటకు వచ్చాక మళ్ళీ 3 సార్లు గంటని మోగించాలని సంప్రదాయంలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎప్పుడు దేవాలయానికి వెళ్ళినా దేవాలయం లోపలికి వెళ్ళేటప్పుడు గంట మోగించాలి, మళ్ళీ బయటికి వచ్చాక కూడా తప్పనిసరిగా గంట మోగించాలి. ఒకసారి మోగించి లోపలికి వెళ్ళవచ్చు, తిరిగి వచ్చాక ఒకసారి మోగించవచ్చు. లేదా 3 సార్లు గంట కొట్టి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చాక 3 సార్లు గంట కొట్టవచ్చని సంప్రదాయంలో మనకు చెప్పడం జరిగింది. ఇంట్లో గంట ఉపయోగించేటప్పుడు కూడా ఆ గంట మీద నంది, గరుత్మంతుడు, సుదర్శన చక్రము ఇలాంటి గుర్తులు మనకు కనిపిస్తాయి. అంటే భగవంతుడి వాహనాలకు సంబంధించినటువంటి గుర్తులు ఆ గంట మీద మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకే గంట మోగించడం ద్వారా ఆ వాహనం ఎక్కి పరమాత్మ గృహంలోకి ప్రవేశిస్తాడని సంప్రదాయం మనకు చెప్పడం జరిగింది. మీకు జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం, సులభమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.